Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP వాళ్ళు ఓటుకి లక్ష ఇచ్చినా సరే గెలుపు జనసేనదే. ఈ వ్యాఖ్యలు ఎవరో చేసింది కాదు, సాక్షాత్తు janasena అధినేత Pawan Kalyan గారు నిన్న మాట్లాడిన మాటలు అవి.
నా కోసం 100 కోట్లు, 150 కోట్లు, ఓటుకి 1,00,000 రూపాయలను ఇచ్చుకునేమని, కుటుంబానికి 1,00,000 రూపాయలను ఇచ్చుకునేమని స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు.
ఎందుకు అంటే నిన్న Pithapuram నుంచి కొంతమంది అక్కడ ప్రజలు janasena పార్టీ ఆఫీసు మంగళగిరి రావడం జరిగింది. సో వాళ్ళందరూ janasena పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని Pawan Kalyan గారు మాట్లాడుతున్నారు. సో Pawan Kalyan గారు ఆల్రెడీ Pithapuram నియోజకవర్గం నుంచే పోటీలు దిగుతున్నారన్న సంగతి ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసిందే. సో ఈ నేపథ్యంలో Pithapuramలో ఖచ్చితంగా Pawan Kalyan గారే గెలవబోతున్నారు అని చెప్పేసి కొంత ధీమాగా చెప్పారు. సో దీంతో పాటుగా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఏంటి అంటే, YCP అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీత గారు, సో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలి అని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి Pawan Kalyan గారు అన్నారు. సాధారణంగా Pawan Kalyan గారు ఒక వ్యక్తినో లేదా ఒక అభ్యర్థినో ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి రావాలి అని కోరుకుంటాం అనేది చాలా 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 అరుదుగా చోటు చేసుకునే అంశాలు. కానీ అటువంటిది ఆవిడికి అంత ప్రయారిటీ ఇచ్చి Pawan Kalyan గారు పార్టీలోకి రావాలి అని కోరుకుంటున్నాను అన్నారు అంటే ఆవిడికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అర్థం చేసుకోండి. దానికి గల ప్రధానమైన కారణం ఏంటి అంటే, ఇదే వంగా గీత గారు రాజకీయ ఆరంగేట్రం చేసింది పిఆర్పిలోనే. సో పిఆర్పిలోకి ఆవిడ వచ్చినప్పుడు Pithapuram నుంచి మరి పిఆర్పి అభ్యర్థిగా పోటీ చేయించి ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆ సమయంలో. సో ఆ విధంగా ఆవిడికి మెగా ఫ్యామిలీ అంటే మంచి అనుబంధం ఉంది. సో ఇవాళ ఏదో పార్టీల్లో విడివిడిగా ఉన్నంత మాత్రం, అంటే ఆవిడ వైసీపీలో ఉన్నంత మాత్రాన Pawan Kalyan గారిని టార్గెట్ చేసో మాట్లాడటానికంటే ఏదైనా రాజకీయపరమైన విమర్శలు ఉండొచ్చు, కానీ వ్యక్తిగతంగా చాలా మంచి సాన్నిహిత్యం ఉన్న వాళ్ళుగానే భావించవలసి ఉంటుంది. సో రాజకీయపరమైన సిద్ధాంతాల్లో ఆ పార్టీలో వారు, ఈ పార్టీలో వీరు ఉన్నారు కాబట్టి ఉంటారు. సో అయినా సరే చాలా సాఫ్ట్ కార్నర్ తో Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి ఆ విధంగా ఆవిడ ఈ పార్టీలోకి రావాలి అంటే జనసేనలోకి రావాలి అనే అభిప్రాయాన్ని అయితే వెళ్ళబుచ్చారు. ఇక దాని తర్వాత ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఏదైతే నిన్న మనం ఒక వీడియోలో కూడా చర్చించుకున్నాం, Pawan Kalyan గారిని ఓడించడం కోసం YCP శాయశక్తులా కృషి చేస్తూ ఉంటది, అన్ని అస్త్రాలను సంధిస్తూ ఉంటారు. సో ముఖ్యంగా అక్కడ ఉన్న నేతలు, సరే స్థానిక నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా Pawan Kalyan గారు ఓడించాలి అని వ్యూహాలు పన్నుతాం. సో ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే, అసలు YCP వాళ్ళకి ప్రధానంగా ఉన్నది డబ్బు, ఆర్థిక పరమైన లావాదేవీలు బ్రహ్మాండంగా ఉంది, ఆర్థిక పరిపుష్టి ఉన్నటువంటి పార్టీ. సో ఈ క్రమంలో ఏదైనా సరే సాధించేయచ్చు అని అనుకుంటే, డబ్బుతోనే సర్వస్వం నడుస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే ఇక్కడ YCP వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉన్నారు, దాంట్లో తిరుగులేదు.
ఇక్కడ janasena వాళ్ళేమో ఆర్థికంగా ఏమీ లేదు. సో ఇక్కడ ఈ డబ్బుకు సంబంధించిన అంశమే ప్రధానంగా నిలబడే లెక్కైతే ఎన్నికలకి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎలా గెలుస్తుంది? కేసీఆర్ గారు చాలా బలంగా ఉన్నారు ఆర్థికంగా, అయినా సరే ఆయన ఓటమి పాలయ్యారు కదా. సో ఇక్కడ డబ్బు అనేది కీలకం కాకపోయినా ఎంతో కొంత అయితే పాత్ర పోషిస్తుంది. కంప్లీట్ గా అసలు డబ్బు పాత్ర పోషించదు అనేది రాంగ్. అయితే ఇక్కడ Pawan Kalyan గారు చెప్పుకొచ్చింది ఏంటి, వీళ్ళు ఆర్థికంగా మంచి పరిపుష్టిగా ఉన్నారు కాబట్టి ఓటికి లక్ష ఇచ్చైనా సరే ఓట్లు వేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే ఆలోచనలో ఉంటారు. సరే ₹1,00,000 ఇచ్చినా కానీ ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా వైపే మద్దతు తెలుపుతారు అని చెప్పేసి Pawan Kalyan గారు ఆ ప్రజల పైన ఉన్న నమ్మకాన్ని చాలా గట్టిగా చెప్పారు. సో ఈ క్రమంలో ఆ ప్రజలు ఏం చేస్తారు ఏంటి అనేది ఎన్నికల సమయం వరకు, కౌంటింగ్ వరకు వేచి చూడాలనుకోండి. సో ఇక్కడ డబ్బు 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 చుట్టూనే రాజకీయం నడుస్తా ఉందా అని అంటే సాధారణంగా ఎస్ అనే ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలి అంటే తక్కువలో తక్కువ అంటే 25 నుంచి 30 కోట్లు ఖర్చు పెట్టాలి అనే విధానంలో ఉంటుంది. సో 25 నుంచి 30 కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎమ్మెల్యే పదవికి పోటీ చేయాలి అంటే ఇక రాజకీయాలు అనేవి ఎవరికి అవకాశం ఉంటుంది, ఎంతమంది కుదురుతుంది అది ఆర్థికంగా 25-30 కోట్లు ఖర్చు పెట్టి గెలుపొందాలి అని అనుకుంటే? అంటే రాజకీయాలు అంత కాస్ట్లీ అయిపోయినాయి, సామాన్యులకు అందుబాటులో లేదు. సామాన్యుడి ఊహ కూడా నేను రాజకీయాల్లో పోటీ చేయాలి అని పోటీ చేయొచ్చు, కేవలం ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానో పోటీ చేసేసి కనీసం వాల్ పోస్టులు కూడా డబ్బులు ఉన్నా లేకపోయినా ఏదో చేస్తాం, నామకే వాస్తు ఏది ఆ పోటీలో డిపాజిట్కి డబ్బులు ఎత్తుకొని చేయడానికి సామాన్యుడి పరిస్థితి నేను చెప్తుంది. సో తీరా అట్లాంటి వారి వెనకాల ఎవరు నడుస్తారు, ఎవరు ఓట్లేస్తారు, అట్లా ఉంది. ఇక్కడ అంతా కూడా డబ్బే కదా. సో 10 మంది రావాలి అంటే ఆ 10 మందికి ఆ రోజు భోజన ఖర్చులు కానీ, వాళ్ళ రోజువారి కూలీ ఖర్చులు కానీ, మరి బిర్యానీలని ముందని అవని ఇవన్నీ ఇవన్నీ ఖర్చు పెట్టారు. డబ్బులు ఆ విధంగా ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది రాజకీయాల్లో. సో అటువంటి క్రమంలో మరి Pawan Kalyan గారు ఈ విధంగా ఈ రాజకీయాలను తీసుకొస్తూ నేను ఏదైతే డబ్బులేని రాజకీయం, డబ్బులేని రాజకీయం అంటే ఏంటి, ఖర్చు పెట్టని రాజకీయం అని కాదు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చిన పరిధిలో మేరకు కనీసం ఖర్చులైనా సరే పెట్టాలి కదా, ఆ మేరగానే చేయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో YCP వాళ్ళు కావచ్చు లేదా అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, ఎక్కడ చూసినా కానీ కోట్లు కుమ్మరించేసేలాగా ఉన్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలే ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ గత ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం. సో మొత్తం మీద ఇప్పుడు Pawan Kalyan గారు పోటీ చేస్తున్న Pithapuram నియోజకవర్గంలో ఆయన ఓడించాలి అనే దానికి మాత్రం YCP కంకణం కట్టుకుని కూర్చున్నారు. అది ఎంతవరకు సాధ్యపడుతుంది లేదా అనేది ఆలోచించాలి. ఎందుకంటే Pithapuram వాస్తవ్యులు ప్రధానంగా మెగా ఫ్యామిలీకి బాగా దగ్గరగా ఉంటారు, అభిమానంగా ఉంటారు. అయితే సాధారణంగా ఏ నియోజకవర్గంలో అయినా సరే ఒక పెద్ద స్థాయి నాయకుడు వచ్చి పోటీ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టంగానే భావించవలసి ఉంటుంది. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు తన పులివెందుల నియోజకవర్గంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం కావచ్చు, నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం కావచ్చు, Pithapuram లో ఇప్పుడు Pawan Kalyan గారు కావచ్చు, అట్లా వచ్చిన అవకాశాన్ని పెద్ద స్థాయి నాయకులు పోటీ చేసినప్పుడు ఆ ప్రజలు కనుక వినియోగించుకోగలిగితే, ఆ పెద్ద స్థాయి నాయకుల్ని గెలిపించుకోగలిగితే అప్పుడు ఏమవుతుంది అంటే ఖచ్చితంగా ఆ నియోజకవర్గానికి మంచి అభివృద్ధి బాట వేస్తారు. సో అఫ్ కోర్స్ ఇప్పుడు ఉదాహరణకి ఒక నియోజకవర్గం తీసుకోండి, మంగళగిరే తీసుకోండి. మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. కానీ అక్కడ నారా లోకేష్ గారు ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి కదా. సో అక్కడ ఆటోమేటిక్గా ఈయన ఓడిపోయినా గెలుపొందిన అభ్యర్థి ఖచ్చితంగా నారా లోకేష్ గారు మరలా పోటీ చేస్తే గెలవకుండా ఉండడం కోసమైనా నేను ఆ రకంగా చేయాలి, ఈ రకంగా చేయాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో ఉంటారు. దురదృష్టకరం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు కదా, ఏదైతే అమరావతి రాజధాని అనేదాన్ని ప్రక్కకు దోసేయాలి అని. సో దానిలో భాగంగా ఇక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఇబ్బంది పడిపోయారు. సో దానివలన ఇక్కడ ప్రజలు రివర్స్ లో ఉంటారు. సో అలా కాకుండా అంటే వేరే రకంగా ఉంటుంది. సో అట్లా అంటే ఉదాహరణకి చెప్తున్నాను నేను. సో ఎక్కడైనా సరే ఒక ప్రధాన స్థాయి నాయకుడు కనుక పోటీ చేస్తే అక్కడ ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది, చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటా ఉంటుంది. సో ఇప్పుడు Pawan Kalyan గారు Pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కొంత అదృష్టంగా భావించవలసి ఉంటుంది. అలా భావిస్తే ఆయన గెలిపించుకోగలిగితే అదంతా కూడా బాగుంటుంది. ఇప్పుడు భీమవరం ఉంది, గాజువాక ఉంది, గతంలో పోటీ చేశారు, గెలిపించుకోలేకపోయారు. ఇక ఆ నియోజకవర్గ ప్రజలకి నేను మరలా అక్కడికి వెళ్ళవలసిన పోటీ చేస్తాను లేదు అనే ఆలోచన ఇక ఆయనకి లేదు. సో ఈ క్రమంలో వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని వాళ్ళు వదిలేసుకున్నారు. సో ఇప్పుడు Pithapuram వాస్తవ్యులకు ఇచ్చారు. సో ఆ Pithapuram వాస్తవ్యులు ఏ మేరకు Pawan Kalyan గారిని గెలిపిస్తారా లేదా అనేది చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pawan Kalyan గారు నిన్న సంచలనమైన వ్యాఖ్యలు చేయడం, అందులో మొట్టమొదటిగా వంగా గీత గారు జనసేనలోకి వచ్చి జాయిన్ అవ్వాలి అనేది, ఆ తర్వాత YCP వాళ్ళు ఓటుకి ₹1,00,000 ఖర్చు పెట్టైనా సరే గెలవాలి అని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.